ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని నరసరావుపేటలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అలాగే అన్ని రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సేవా సంస్థలు సహకారాన్ని అందించాయి.
నరసరావుపేటలో రెడ్ క్రాస్ తరపున బత్తుల మురళి గారి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు చోట్ల ఎస్ఎస్ఎన్ కాలేజీలో, వాగ్దేవి కాలేజీలో, జేఎన్టీయూ కాలేజీలో, మూడు కాలేజీల్లో కూడా బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాం పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ డొనేషన్ అంటే ఒక రకంగా ప్రాణదానమే. బ్లడ్ ద్వారా మన శరీరంలో ఒక భాగాన్ని ఇస్తున్నాం అనమాట. సో ప్రజలందరూ కూడా ఇది గమనించి ఎప్పుడూ కూడా బ్లడ్ కొరత లేకుండా చూడాల్సిన కోరుతున్నాము. మన నరేంద్ర మోడీ గారు ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చి ఒక మూడు సార్లు ముఖ్యమంత్రిగా మరియు మూడోసారి ప్రధానమంత్రిగా రావడం అనేది చాలా గొప్ప విషయము. అదేవిధంగా మా ఈ ఈ సభాముఖంగా రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ నరసరావుపేటలో లైసెన్స్ కోసం ఆగి ఉంది. అది ఎమ్మెల్యే గారు పట్టించుకొని దాన్ని తేవాల్సిందిగా కోరుతున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భంగా బీజేపీ గుంటూరు జిల్లా ప్రెసిడెంట్, సెక్రటరీ, కన్వీనరు, కార్యకర్తలు అందరూ కలిసి ముఖ్యంగా red cross council member Battula Murali దాదాపు నెల రోజుల నుంచి ఒక ఐదు వందల మందిని కలిసి ఈ కరపత్రాలు ఇచ్చి బ్లడ్ డొనేషన్ చేయాలి, దీనికి అందరూ సహకరించండి అని నెల రోజులు తిరుగుతున్నాడు. ప్రధానమంత్రి గారు మోడీ గారు మన భారతదేశానికి ఉంటాం, మనం భారతీయులు గౌరవంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక రెండో వ్యక్తిగత రెండో దేశంగా తయారు చేశారు. కరోనా టైంలో నూట ముప్పై కోట్ల మందికి వ్యాక్సిన్ ఇచ్చి చేపించిన ఆయన ఒక్కడే ప్రపంచంలో మహా వ్యక్తి. భారతదేశం ఇంకా ఆయన పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉంటే దేశం ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. మరి ఈ రోజున నర్సాపేటలో మూడు కాలేజీల్లో ఎస్ఎస్ఎన్ కళాశాల విద్యార్థులు, వాగ్దేవి కళాశాల విద్యార్థులు, అదే రకంగా జేఎన్టీయూ కళాశాల విద్యార్థులు మరియు పుర ప్రముఖులు దీంట్లో అందరూ పాల్గొని ఎక్కువ మంది బ్లడ్ ఇవ్వగలిగితే ఈ రెడ్ క్రాస్ సొసైటీకి బ్లడ్ వచ్చినందువల్ల కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉంటుంది.
నమస్కారం. ఈరోజు భారత ప్రధాని, ప్రపంచం గర్విస్తున్నటువంటి నేత శ్రీ నరేంద్ర మోదీ గారు డెబ్బై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని వారు డెబ్బై నాలుగు సంవత్సరాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా వారికి ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా వారికి అభినందనలు, ఆశీర్వాదాలు అందజేస్తూ ఉన్నారు. ఇలాంటి మంచి నాయకుడు, నిస్వార్థ నాయకుడు, ఎలాంటి స్వార్థం లేకుండా కూడా దేశ ప్రజలకు అనునిత్యం కూడా ఒక రక్షణ కవచంలాగా ఆయన కుటుంబ సభ్యుల్లాగా ఈ భారతదేశ ప్రజల్ని భావిస్తూ కాపాడుకున్నటువంటి మహానాయకుడికి జన్మదినాన్ని గర్వంగా కూడా ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా కూడా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని వేడుకలు చేసుకోవడం ఎంతో గర్వకారణం. అదేవిధంగా ఈ రోజున నరసరావుపేట శాసనసభ్యులు పెద్దలు, మంచి మనసున్నటువంటి నాయకుడు డాక్టర్ అరవింద్ బాబు గారి యొక్క నేతృత్వంలో కూడా ఈ రోజున నరసరావుపేట పట్టణంలో వారి సహకారంతో మా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, ఇందాక మన చైర్మన్ గారు విజయ్ కుమార్ గారు చెప్పినట్టు బత్తుల మురళీ గారు ఒక నెల రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం మీద పలుమార్లు మాతో మాట్లాడటం జరిగింది. దీన్ని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారిని కూడా ఇక్కడ తీసుకురావాలని చెప్పి ఆలోచించాం. కానీ వారికి ఈ రోజున విజయవాడలో కార్యక్రమాలు ఉన్నాయి, షెడ్యూల్ కుదిరే పరిస్థితి లేదని కూడా మాకు తెలుసు ముందుగానే. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ముందు నడిపిస్తూ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు, పట్టణ ప్రజల సహకారంతో, ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సులతోటి ఈ రోజున ఈ కాలేజీలో మూడు కాలేజీల విద్యార్థులను కూడా పుర ప్రముఖులు, ఉత్సాహవంతులు వచ్చి నరేంద్ర మోదీ గారి మీద ప్రేమతోటి రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది.
నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా అదేవిధంగా ఎస్ఎన్ కాలేజీలో వీళ్ళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఎస్ఎస్ఎన్ కాలేజీలో, వాగ్దేవి కాలేజీలో, అదేవిధంగా జేఎన్టీ కాలేజీలో దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది బ్లడ్ బాటిల్ తీయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని రెడ్ క్రాస్ సొసైటీ దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉంది. అదేవిధంగా బీజేపీ, జనసేన, అదేవిధంగా యువమోర్చా వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. ఒక మంచి వ్యక్తి, మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు అంటే అందరం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ అదేవిధంగా విశ్వకర్మ పుట్టినరోజు కూడా ఇవాళ జరుపుకోవడం అనేది చాలా ఘన విజయం. ఈ రెండు కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్న మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, నరేంద్ర మోడీ గారి అడుగుజాడలు నడుస్తూ అందరం కూడా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్కి మార్చుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీడియా సోదరులకి, అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రతి ఒక్కరు కూడా ఒక రక్తదానాన్ని రక్తదానం చేయండి, ఒక ప్రాణాన్ని కాపాడండి నినాదంతో మరి ఎప్పటి నుంచో కూడా బ్లడ్ డొనేట్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాలుగా దీన్ని నడిపిస్తున్నారు. మరి రెడ్ క్రాస్ సొసైటీ ప్రెసిడెంట్ గారికి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు, జనసేన, బీజేపీ, టీడీపీ అందరూ కూడా మరొకసారి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
రోజున భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగో జన్మ జన్మదినోత్సవం సందర్భంగా పట్టణంలో ఉన్నటువంటి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంబంధించినటువంటి డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, బత్తుల మురళి గారు, చే వెంకటేశ్వర గారు మరియు ఇతర స్వచ్ఛంద సంస్థలు, పట్టణ ఆరోగ్య సంఘం వారు మరియు బీజేపీ పార్టీ, తెలుగుదేశం, వివిధ రాజకీయ పార్టీల యొక్క సహకారంతో ఈ రోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు డ్రైవ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నర్సాపేటలో మూడు చోట్ల ఈ క్యాంపులు పెట్టినారని తెలుస్తా ఉంది. అన్ని చోట్ల కూడా స్వచ్ఛందంగా వచ్చేసి బ్లడ్ డొనేషన్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ బ్లడ్ అనేది చాలా ముఖ్యమైనది. ఒక్కొక్క సమయంలో మరి బ్లడ్ దొరక కూడా చాలా ప్రాణాయ పరిస్థితులు కూడా కొంతమంది మరణించడం జరుగుతుంది. వారి సౌకర్యార్థం వారి సేవా కార్యక్రమంగా ఈ విధంగా ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా నూట ఇరవై మంది నర్సాపేటలో బ్లడ్ డొనేషన్ ఈ టైంకి ఇచ్చి ఇచ్చారు. ఇచ్చిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కానీ ఇతర స్వచ్ఛంద సంస్థలకి మేము మా జిల్లా రైస్ మిల్లర్స్ తరఫున, పట్టణ రైస్ మిల్లర్స్ తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ఈ రక్తదాన శిబిరం గౌరవ శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారు ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో మా red cross society chairman Jaganmohan Reddy గారు, డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారు, కేపీ రంగారావు గారు, ఊరా భాస్కర్రావు గారు, పట్టణ ఆరోగ్య సంఘం కార్యవర్గ సభ్యం సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు, లయన్స్ క్లబ్ సభ్యులు, రోటరీ క్లబ్ సభ్యులు, ఇప్పుడే ఇస్తున్న మా జిల్లా కోఆపరేటివ్ ఆఫీసర్ గారు, ఇలా మా కాలేజీ ప్రిన్సిపాలు, సిబ్బంది, ఎన్ఎస్ఎస్ కో కోఆర్డినేటర్సు, పట్టణ బీజేపీ కమిటీ తరఫున, తర్వాత జిల్లా అధ్యక్షులు ఏ సుధాకర్ బాబు గారు బీజేపీ, ఈనాటి ఈ కార్యక్రమ ప్రత్యేక రాష్ట్ర పార్టీ పరిచయ ప్రత్యేక పరిశీలకులు శివ గారు, అట్లా బా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు భారతీయ జనతా పార్టీ తరఫున చాలా మంది పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు ఒక నూట యాభై పైగా వచ్చినవి. ఇప్పుడు విద్యార్థులందరూ కూడా లంచ్ టైంలో ఉండడం వలన ఇప్పటి నుంచి ఒక కొద్దిసేపట్లో మొదలై మేము అనుకున్న టార్గెట్ వస్తాయని, ఐదు వందలు టార్గెట్ వస్తాయని భావిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు సహకరించిన వాళ్ళందరికీ కూడా అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నర్సరావుపేట పట్టణంలో ఈ రోజున భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా శ్రీ బత్తుల మురళి గారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ మరియు వివిధ సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు నర్సరావుపేట పట్టణంలోని ఎస్ఎస్ఎన్ కాలేజీ ఆడిటోరియంలో మరియు వాగ్దేవి డిగ్రీ కాలేజీ నందు, కాకాని జేఎన్టీ కాలేజీ కళాశాల ఆవరణలో కూడా ఈ రోజున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మూడు ప్రాంతాల్లో ఒకేసారి ప్రారంభం కాబట్టి నాయకుల చేత మన శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారి చేతుల మీదుగా ప్రారంభించబడింది. అనేక మంది జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.